భువనగిరి నియోజకవర్గం పోచంపల్లిలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి పరిశీలించారు. గత వానాకాలం యాసంగి ధాన్యం నిల్వ ఉండడం వల్లే ఈసారి ధాన్యం అన్లోడింగ్కి ఇబ్బంది అవుతుందని, ఇంకో వారం రోజుల్లో ధాన్యం కొనుగోలు పూర్తవుతుందని తెలిపారు. లారీల సమస్య తలెత్తకుండా లారీలను త్వరగా పంపాలని, కొనుగోలు వేగవంతం చేయాలని అధికారులతో, రైస్ మిల్ యజమానులతో మాట్లాడారు.
ఇటువంటి పంచాయతీలు అయితే ఒకటి నేను చెప్తా, ఒకటి మేమేం చెప్తాం అంటే ఫస్ట్ టైం పోచంపల్లిలో ఏ గ్రేడ్ అంటే ఏ గ్రేడే కొనాలని మేము డిసైడ్ గట్టిగా చెప్పినాం. అట్లనే కొన్నాం. ఏని బి అయితే కొనలే కదా మనకి 4-5 ఏళ్ళల్లో ఫస్ట్ టైం ఏని ఏగో కొన్నారు. సో అదొకటైతే చేయగలిగినాము. అంటే మనకు అట్లా నష్టం కాకుండా చేసినాం. ఎప్పుడు అదో పంచాయతీ ఉండేది, రైతులు బాధపడేది. సో ఇప్పటికీ 44,000 మెట్రిక్ టన్నుల ఒడ్లు కొనుగోలైంది. 44,000. ఇంకా 13,000 మెట్రిక్ టన్నులే కొనాల్సిన అవసరం ఉంది. అంటే దాదాపు ఎంత అన్నట్టు అర్థము, దాదాపు 75% కంటే ఎక్కువ ఒడ్లు అమ్ముడుపోయినాయి. ఒక 20%, 20%, 20-25 మధ్యలోనే ఒడ్లు ఇంకా కొనేది ఉన్నది. సో అవి కూడా ఈ వారంలో ఇంకోటి బీబీ నగర్లో 8,000 మెట్రిక్ టన్నులు ఇంకా కొనేది ఉన్నది. సో ఇవన్నిటికి కూడా మనకేంటంటే ఇప్పుడు జనగాం దిక్కు, అటు నల్గొండ దిక్కు, బయట మిర్యాలగూడ, హన్మకొండ, వరంగల్ బయట అటు ఇటు వీళ్ళు బయట చేయాలి. అంతకుముందు 2 కిలోలు 3 కిలోలు కూడా అంతకుముందు 2 కిలోలు 3 కిలోలు కట్ చేసి ఈసారి
2 కిలోలు కట్ చేసి బి గ్రేడ్ కింద పోయి
బి గ్రేడ్ కింద పోయి
మొత్తం బి గ్రేడ్ కిందనే ఇచ్చారు. మొత్తం టోటల్ గా బి గ్రేడ్ కిందనే ఇచ్చారు 4-5 ఏళ్ల నుంచి.
అయితే ఇప్పుడు కూడా
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.